సోది లేకుండా సుత్తి లేకుండా ఉన్నదున్నట్టు కొన్ని వాస్తవాలు ఈరోజు మీ కళ్ళ ముందు పెడతా. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. నేటి సమాజంలో క్రైస్తవ్యంలో కొంతమంది విశ్వాసులు పాస్టర్ల యొక్క పరిస్థితి ఏ రకంగా ఉందో ఒళ్ళు గగ్గురు పొడిచే నిజాలు కొన్ని మీ కళ్ళ ముందు పెట్టబోతున్నా. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. కొన్ని నమ్మలేని నిజాలు ఈ రోజున మీకు తెలుస్తాయి. నీ ఒంట్లో రోగాలు ఉన్నాయా? ఏ రోగమైనా ఉన్నాయి. నువ్వు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళవసరంలా, ఏదైనా ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపో. ఆ పాస్టర్ గారు నెత్తి మీద చేపెట్టి నీ నెత్తి మీద సిలువు బొట్టు ఒకటేసి యేసు నామమున వెంటనే స్వస్థత కలుగును గాక ఆమేన్ అంటాడంతే. వెంటనే నీకు స్వస్థత వచ్చేద్ది. నువ్వు విన్నాళ్ళు మింగినటువంటి ట్యాబ్లెట్ల వల్ల కాదు, నువ్వు ఆపరేషన్ చేసుకున్న దానివల్ల కాదు, ఏ డాక్టర్ వల్ల కాదు, ఆ పాస్టర్ గారు ప్రార్థన చేయబట్టే వెంటనే నీకు యేసు నామమున స్వస్థత కలుగును గాక అంటాడు. ఇప్పుడే ఆజ్ఞాపిస్తున్నా, దేవుడు వచ్చేయి, ఆజ్ఞాపించా నిన్ను అని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతారు చూసావా, వెంటనే నీకు స్వస్థత వచ్చేద్ది అనమాట. అంటే దేవునికిను ఆ పాస్టర్కి మధ్య ఒక డీలింగ్ జరిగింది. నీకు అనేక శక్తులు ఇస్తున్న పాస్టర్ గారు, నువ్వు ఇక్కడ నుండి మొత్తం ఏం చేస్తావంటే మొత్తం అంతా నేను స్వస్థతలు పరిచే, ఏ డాక్టర్లు అవసరంలా అని చెప్పి ఒక అండర్స్టాండింగ్ జరిగింది. ఇంకొకటి చెప్తాను, నువ్వు అప్పుల బాధల్లో కూరుకుపోయావా, నువ్వు ఏ బ్యాంకులను ఆశ్రయించ అవసరంలా, ఎక్కడికి వెళ్ళ అవసరంలా, ఎవడి ముందు చేజాప అవసరంలా, నువ్వు ఏ పాస్టర్ గారు కనపడితే ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపో. ఎందుకంటే కొంతమంది కనపడతారు మీకు టీవీ ఛానల్స్లో, రకరకాలలో మీరు చూస్తారు కదా, సోషల్ మీడియాలో చూస్తారు. ఆ పాస్టర్ గారిని ఎత్తుకుని వెళ్ళిపోండి. ఆయన ఏమంటాడంటే, ఇప్పుడు నువ్వు అప్పుల బాధలో కూరుకుపోయావా, నువ్వేం చేస్తావంటే నా దగ్గర రా, ప్రార్థన చేస్తానని చెప్పి యేసు నామమున ఇప్పుడే నీ అప్పులన్నీ తొలగిపోవును గాక అంటాడు. అంతే, వెంటనే నీ అప్పులను తొలగిపోతాయి. ఎందుకంటే దేవుడు ఆ పాస్టర్ గారికి ఫైనాన్స్ మినిస్టర్ పోస్ట్ ఇచ్చాడనమాట. నేను ఫైనాన్స్ మినిస్టర్ని, నువ్వేం చేస్తావంటే నీ యొక్క అప్పుల బాధలు తొలగిపోతాయి, నువ్వు ఇక్కడ కానికేసి వెళ్ళిపో అని చెప్పి అంటాడు. వెంటనే 1 లక్ష రూపాయలు, ఒక 50,000, ఒక 10,000 నీకు స్తోమత తగ్గట్టు ఎంత కొంత పడేస్తావు అక్కడ. వెంటనే ఏమవుద్ది, నీ అప్పుల బాధలు తొలగిపోతాయి. అంటే ఏంటిది? ఇంకొకటి చూద్దాం. ఇది ఇంకా బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. నీ ఇంట్లో నీ కుమార్తె కుమారులకి పెళ్ళిళ్ళు కాకపోతే నువ్వేం చేయాలి తెలుసా? ఏ మ్యాట్రోమానీనో లేదంటే సంబంధిత బంధుమిత్రులనో కలుస్తావు. కానీ నువ్వు ఎవరిని కలవాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడ పాస్టర్ ఉన్నాడు. ఈ పాస్టర్ దగ్గరికి వెళ్ళావనుకో, ఆ పాస్టర్ నెత్తి మీద చేపెట్టి మళ్ళీ ప్రార్థన చేస్తాడు. యేసు నామమున వీళ్ళ యొక్క కుమారులకి కుమార్తెలు పెళ్ళిళ్ళు అయిపోవును గాక అంటాడు. అంతే, వెంటనే నెక్స్ట్ రోజు అంబానీ రేంజ్లో ఉన్నటువంటి సంబంధాలు మీ ఇంటికి వచ్చేస్తే పెళ్ళిళ్ళు అయిపోతాయి. సో పాస్టర్లకి ఎన్ని పవర్ఫుల్ ఆయుధాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి చూడండి. అంటే నీకు ఏ రకమైనటువంటి విధానం కావాలంటే ఆ రకమైన ప్రార్థనలు ఉంటే, ఆ రకమైనటువంటి విధంగా ఆశీర్వాదాలు ఉంటే చక్కగా పాస్టర్లు చేసినటువంటి 99 మోసాలు, 99 అబద్ధాలు ఇలాగా ఒకటి కాదు. ఎందుకంటే మనిషి కోరిక ఒకటా రెండే తీరేయి, గొంతమ్మ కోరికలు కదా. ఒక కోరిక తీరగానే మరొక కోరిక వచ్చేద్ది. ఆ కోరిక తీరాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళవసరంలా, పాస్టర్ దగ్గర అన్ని కోరికలకి ఆయుధాలు ఉన్నాయి. సో ఎప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా పాస్టర్ దగ్గరికి వెళ్ళిపోండి.
కొద్దిగా బుద్ధి జ్ఞానం ఉండాలి అనకూడదు, కానీ క్రైస్తవ్యం పేరట ఎంత దారుణాలు దారుణాలు జరుగుతున్నాయో ఈరోజు చూడండి. ఈ రోజున అనేక మంది ట్రోల్స్ చేస్తున్నారంటే ఈ రోజున క్రైస్తవ మతాన్ని స్వీకరించిన వాళ్ళని, క్రైస్తవ మతాన్ని పట్ల, తండ్రి అయిన దేవుని పట్ల మనం తెరిచి చదువుతున్నటువంటి ఆ బైబిల్ని ఎంత అవహేళనగా మాట్లాడుతున్నారో, ఎన్ని రకాలుగా నిందలేస్తూ, రకరకాలుగా దూషిస్తూ ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నారో, కనీసం ఎవరి వల్ల దేవుని యొక్క నామం అవమానపరచబడుతుంది? ఎవరు అన్యుల వల్ల వాళ్ళ వల్ల వీలు కాదు, నేటి క్రైస్తవ్యంలో ఉన్నటువంటి క్రైస్తవుల వల్లే దేవుని యొక్క నామం అవమానపరచబడతా ఉంది. ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, ఎవరిని అనుకోద్దు. ఒక్కసారి నీకు నువ్వు ప్రశ్నించుకో, నాకు నేను ప్రశ్నించుకుంటా. నువ్వు నీతిమంతుడు, నేను నీతిమంతుడు అని చెప్పుకుంటాం కాదు. నీ నీతి నీకు తెలుసు, నా నీతి నాకు తెలుసు, నువ్వు చేసే పనులు నీకు తెలుసు, నా చేసే పనులు నాకు తెలుసు. ఇంకేమనంటే దేవుడా కాపాడంటావు. ఏంటిది? నువ్వు చేయాల్సిన చేసేస్తావు, నువ్వు చేయాల్సిన మాటలు మాట్లాడేస్తావు, అన్ని రకాలుగా చేసేసి అయ్యా తప్పు అయిపోయింది క్షమించని చెప్పంటే దేవుడు క్షమించేస్తాడా? సరే, ఇవన్నీ కాస్త పక్కన పడితే ఈ రోజున దేవుడు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు కదా, అరే నాయనా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచుద్ది, నువ్వు దేవుని మీద నమ్మకం పెట్టుకో, నువ్వు ప్రార్థన చేసుకో, అంతే తప్ప నీకు గుండె నొప్పి వస్తుందనుకో వెంటనే హాస్పిటల్ దగ్గరికి వెళ్తావా, పాస్టర్ దగ్గరికి వెళ్తావా? నువ్వు గుండె నొప్పి వస్తే వెంటనే హాస్పిటల్కి వెళ్తే వెంటనే బ్రతుకుతావు. లేదంటే పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏ సునామంలో గుండె నొప్పి తగ్గిపోవును కాక అంటే ఆ అరుపులు అయ్యి నేను సరే అక్కడికక్కడ చచ్చిపోతావు. నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఎలా ఉండాలో చెప్తానండి ఇప్పుడు, జాగ్రత్తగానండి. ఎందుకంటే ఏదైనా పని చేస్తున్నాం అనుకోండి, ముందు దాని మీద పూర్తి అవగాహన బాగా ముందు ఆలోచించండి. ఏదైనా పని చేస్తే పూర్తి అవగాహన దాని మీద పెట్టుకోండి. ఎలా అంటే మీరు పోలీసే అవ్వాలనుకున్నారనుకోండి, మీరు పోలీస్ అవ్వాలనుకుంటే ఏం చేయాలి? దానికి సంబంధించినటువంటి కొన్ని టెస్టులు ఉంటాయి. ఆ టెస్టులు ఏంటి? రన్నింగ్ ఉంటుంది, లాంగ్ జంప్ ఉంటుంది, హై జంప్ ఉంటుంది, పుషప్స్ ఉంటాయి, రకరకాల కొన్ని. ఆ టెస్టులు పాస్ అయితే కనుక తర్వాత ఎగ్జాము, రిటన్ టెస్ట్. ఆ రిటన్ టెస్ట్ కూడా పాస్ అయితే నెక్స్ట్ బాడీ చెకప్ అంటే హెల్త్ చెకప్. సో ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే నువ్వు పోలీస్ జాబ్కి అర్హుడు అని చెప్పి పోలీస్ రికమెండేషన్లో నేను తీసుకుంటున్న కోట నీ జాబ్ వస్తుంది. సో ఇది ప్రొసీజరు. సరే, ఇప్పుడు నేను పోలీస్ అవ్వాలనుకుని చెప్పి అసలు నేను ప్రభువా నేను ఎగ్జామ్ రాస్తున్నా, ప్రభువా నేను రన్నింగ్కి వెళ్తున్నా ప్రభువా అని చెప్పేసి జస్ట్ ఇన్ని రోజులు నువ్వు ప్రాక్టీస్ ఏమీ చేయలే, ఓన్లీ అప్లై చేసేవు. తండ్రి నేను అప్లై చేసాను తండ్రి, ఈ రోజున యేసు నామమున నేను ఈ రోజున రన్నింగ్ టెస్ట్కి వెళ్తున్నా, నన్ను పాస్ చేయి ప్రభు అంటే దేవుడు పాస్ చేసేస్తాడా? అంటే నువ్వేం చేయలేదు, ఇక్కడ ప్రాక్టీస్ అనేది చేయలే. నువ్వు రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేసి అది ఎన్ని కిలోమీటర్లో ఎక్కడ వరకు వెళ్ళాలో నువ్వు ప్రాక్టీస్ ఎంత టైంలో వెళ్ళాలని చెప్పి ప్రాక్టీస్ చేస్తానే పాస్ అయ్యేది. నువ్వు పొట్ట వేసుకొని అది వేసుకొని యేసు నామమున నేను రన్నింగ్ టెస్ట్కి వెళ్తున్నాను నన్ను పాస్ చేయి ప్రభు అంటే దేవుడు పాస్ చేసేస్తాడా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నీకు అర్థం పర్థం ఉందా? ఈ రోజున సమాజంలో మీ యొక్క వీక్నెస్ని పట్టుకునే పాస్టర్లు అలా తయారైపోయారు. కొంతమంది పాస్టర్లు, దయచేసి ఏ పాస్టర్ని పేరు కూడా ఎత్తట్లా, చాలామంది పాస్టర్లు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇలా మాయ మాటలు చెప్పి బురిడీ కొట్టించి క్రైస్తవ్యంలో వాళ్ళని మరి దేనికోసం చేస్తున్నారు? పేరు ప్రఖ్యాతుల కోసమా, లేదంటే డబ్బుల కోసమా? ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు అనేవాడు చూసుకుంటాడు. కానీ అసలు మీరు ముందు ఆ మాయలో పడకండి. నేను చెప్పేది ఏంటంటే ఆ మాయల్లో పడకుండా ఈ రోజున నువ్వు ఒక ఎగ్జామ్ పాస్ అవ్వాలనుకుంటే దానికి ప్రిపేర్ అయితేనే పాస్ అవుతావు, లేదంటే ఫెయిల్ అవుతావు. యేసు నామమున అన్నంత మాత్రాన ఏం కాదు. ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు? నమ్మండి, నమ్మండి, మీరు నమ్మి మీ పనులు మీరు ప్రయత్నించని చెప్పి చాలా స్పష్టంగా వాక్యాలు కొన్ని చెప్తా ఉన్నాయి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్పి చాలా స్పష్టంగా ముందు నమ్మాలి. ఏదైనా పని అవుతుందనుకో నమ్మాలి. నమ్మిన తర్వాత ఏం చేయాలి? ఆ పనిని ప్రారంభించాలి. నీ కోరిక యావత్తుని నేను సఫలపరుస్తానని చెప్పి దేవుడు ఎప్పుడు చెప్తా ఉన్నాడు? నువ్వు ఆ కోరికను నువ్వు ఆచరణలో పెట్టి దాన్ని మలుచుకొని ముందుకెళ్ళి ఆ ప్రయత్నం చేస్తూ ఉంటే అది నీకు ఫలితాన్ని ఇస్తానని చెప్పి అన్నాడు. అంటే ఇప్పుడు నువ్వు ఏదైనా పని చేస్తున్నావు అనుకో, ఆ పని యేసునామం తండ్రి ఈ పని నేను ప్రారంభిస్తున్నా ప్రభువా, అది నీ నామానికి అంగీకారం అయితే నాకు దీంట్లో ఉత్తీర్ణత దయచే, లేదంటే నాకు ఇది అవకాశం తీర్చు ప్రభు అని చెప్పి దేవుని తోడు కోరుకోవాలి. అంతే తప్ప దేవుణ్ణి నువ్వేం చేస్తున్నావు అంటే డిమాండ్ చేయడం ఒకటి, తర్వాత యేసునామం ఇచ్చే ఇచ్చే ఏమిస్తాడు దేవుడు? నువ్వేం చేయాలి అసలు? నీలో భక్తి లేదు, భయము లేదు, విశ్వాసం అనేది లేదు. నువ్వు ఆలాళ్ళు ఇప్పుడు నీకు నువ్వు స్వస్థపరచబడాలంటే ఏంటి? అసలు పాస్టర్లు ప్రార్థన చేయాలి, నువ్వు నువ్వు చేసుకోవాలా ప్రార్థన? నువ్వు నువ్వు చేసుకోవాలా? ఇప్పుడు ఆకలి వేస్తుంది అనుకో, అన్నం నువ్వు తింటే ఆకలి తీరుద్దా, లేదంటే పాస్టర్ గారు తింటే నీకు ఆకలి తీరిపోద్దా? తెలుసుకోండి అమ్మ ఇప్పటికైనా. ఇప్పుడు పాస్టర్లు కొంతమంది చేసేటువంటి చేష్టలు ఎలా చెప్తుంది చూడండి. సార్ నాకు బట్టబొర వచ్చింది సార్, నాకు జుట్టు రావాలి సార్, ప్రార్థన చేయండి సార్ అనంగానే, జుట్టు కోసమా దేవుణ్ణి నువ్వు ప్రార్థన చేయమనేది? జుట్టు కోసమా? ఆయన ఏమంటాడు? నెత్తి మీద ఒక తైలం ఒకటి పోసి, తండ్రి పరిశుద్ధాత్మన ఆమేన్, జుట్టు రేపు నుంచి మొలకెత్తును గాక అంటాడు. జుట్టు వచ్చేస్తుందా? ఇంకొకరు ఏమంటారు, పాస్టర్ గారండి నా గర్భఫలం లేదండి, నా గర్భఫలం రావట్లేదండి, నా ప్రార్థన చేయండి అంటగానే ఈయన ఒక ఇది వరకు ఒక ఆయన చూసా. ఆయన ఏం చేస్తున్నాడంటే అట్టికాయ పట్టుకొని గర్భఫలం అంటే పొట్ట మీద ఇలా కొడతంగానే, యేసు నామమున నీకు అట్టికాయతో ప్రార్థన చేస్తున్నా, నీకు తర్వాత గర్భఫలం వచ్చేస్తుందని చెప్పి అట్టికాయ ప్రార్థనలా? అట్టికాయల ప్రార్థనలు ఏంటి? ఒక ఆవిడ అంటది, నేను ప్రార్థన చేశా, చచ్చిపోయిన వాడిని అలా బ్రతికిచ్చి తీసుకొచ్చేసా, వెంటనే అనేక మంది మారిపోయిన దగ్గరకు వచ్చేసారు అని చెప్పి అంటుంది. ఏంటిది?
ఏంటి అసలు ఇవా? అసలు ఏం మాట్లాడుతూ ఉంది? ఇంకొక అద్భుతమైన సాక్ష్యం ఆవిడ, మరి ఆవిడ ఏంటో తెలియదు కానీ పేగులు ప్రార్థన చేస్తేప్పుడు హాస్పిటల్ పేగులన్నీ బయటకు వచ్చేసినాయంట. ఆ పేగులన్నీ కడుక్కోనంట, మళ్ళీ లోన పెట్టుకొని ఏసునామం ప్రార్థన చేస్తే ప్రార్థన చేయగానే దేవుడు బ్రతికిచ్చేసాడంట. పేగులు కడుక్కునేదాన్ని అంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తా ఉన్నారు నేటి సమాజంలో? ఈ రోజున మీరు అనేక మంది బైబిల్ చేతపట్టి దేవుని వాక్యం చెబుతున్నటువంటి చాలామంది పాస్టర్లు ఎవరైతే ఉన్నారో దయచేసి కొన్ని బేసిక్ నాలెడ్జ్ అని తెలియకుండా బైబిల్ పట్టుకొని చెప్పేయడం, వాక్యాలతో వాళ్ళకి పని లేదు, దేవుడు ఏం చెప్పాడో వాళ్ళకి పని లేదు, వాళ్ళకి కావాల్సిందల్లా స్వస్థతలు. ఇదిగో ప్రార్థన చేశా, నీకు మంచిగా ఆరోగ్యం వచ్చేస్తే ఎంతో కొంత కానుకేసి వెళ్ళిపో, ఇదిగో నీ ఇంట్లో ఆశీర్వాదాలు వచ్చేస్తే రేపు నుంచి నీ యొక్క జీవితం మారిపోద్ది, ఇదిగో కానుకేసి వెళ్ళిపో. ఏంటిది దశం భాగాల కోసం, వాటి కోసం, వీటి కోసం ఇదేనా ప్రార్థనలు పెట్టుకునేది? ఎందుకైనా మీరు బైబిల్ చేత పట్టింది? దేవుడు ఏం చెప్తా ఉన్నాడు? అనేక ఆత్మలు రక్షించి దేవుని వైపు మళ్ళించండి అంటే మీరేం చేస్తున్నారు? అనేక మంది దగ్గరికి వెళ్ళి మీ జోబులు నింపుకుంటున్నారు. ఇదా క్రైస్తవ్యం అంటే? దయచేసి ప్రియమైన సహోదరి సహోదరులరా, మిమ్మల్ని ఎవరిని ఏ పాస్టర్ని నేను కించపరచాలని కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, ఏదో క్రైస్తవ్యాన్ని అలర చేయాలని కూడా కాదు. ఎందుకంటే నేటి సమాజంలో ఆల్రెడీ క్రైస్తవ్యం ఎప్పుడో అలరైపోయింది ఇలాంటి దుర్బోధలు చేసే వాళ్ళ పట్ల. ఈరోజు నా క్రైస్తవులు చేసినటువంటి పనుల వల్ల అనేక మంది హేళన చేస్తూ ఉన్నారు. వీడు క్రైస్తవ మతంలో ఉన్నాడు రా, అబ్బా ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళరా, నేను నెత్తి మీద కొట్టంగానే నీకు మాలో ఆలోచనలు వచ్చేస్తే మీ పాస్టర్లు ప్రార్థన చేస్తే ఎగ్జామ్ పాస్ అయిపోతావు కదరా అని చెప్పి ఇలాంటి వాళ్ళు హేళన చేసే ఎంతమంది ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా సరే క్రైస్తవంలో ఉన్న వాళ్ళు కొన్ని నియమ నిబంధనలు పాటిస్తూ వేరే వాళ్ళకి నీ భక్తి ద్వారా మార్చేలా ఉండాలి తప్ప నువ్వు చేసేటువంటి ఈ యొక్క దుర్బోధల వల్ల కాదు మారడం. అతను క్రైస్తవ్యంలో దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలి. పాస్టర్ గొప్పతనంగా తెలుసుకొని రావడానికి దేవుని యొక్క గొప్పతనం తెలుసుకొని దేవుని యొక్క పనులు ఏం చేశాడు, దేవుడు చెప్పిన విధానం ఏంటో తెలుసుకొని ఆ రకంగా మారాలి. కానీ పాస్టర్లు చూసో మాయ మాటలు చెప్పు ఆ పాస్టర్ని బట్టి మారి దేవుని చెంతకు రావడం కాదు. దేవుని యొక్క సంకల్పాన్ని బట్టి, దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలు బట్టి, దేవుడు చేసినటువంటి విధి విధానాలు బట్టి ఆ దేవుడు ఎలా కాపాడతాడో తెలుసుకొని మారినవాడే నిజమైన క్రైస్తవుడు. పాస్టర్ని బట్టి, పాస్టర్లు చెప్పినటువంటి మాటలు బట్టి మారినవాడు అసలు క్రైస్తవుడే కాదు, అతను అల్ప విశ్వాసులు అంటారు. వీళ్ళు పరలోక రాజ్యానికి వారసులు కారు, అసలు పాస్టర్లు అంతకన్నా కారు. సో ఎప్పటికైనా సరే క్రైస్తవ్యంలో కాస్త వాస్తవాలు తెలుసుకొని జీవించండి ఎక్కడి నుంచైనా.